యాస్మినే పట్టావా మంచిలు? పట్టేసుకోండి, మంచిలు పట్టేసుకుని అందులో పెట్టేసుకుని జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా. నేను వెళ్ళిపోతున్నాను పనిలోకి. టీ కట్టేస్తున్నాను, అరిగిపోయింది టీ. అమ్మ టీ తాగకుండా వెళ్ళిపోయింది. వచ్చేప్పటికి రాత్రికి మళ్ళీ చీకటాడిపోద్దిగా. సరే మరి నేను వెళ్తున్నాను. చక్కగా అవన్నీ సదిరేసుకుని వంటగదికి డోర్ వేసేసేసి రోజు ఎలాగేస్తున్నారు అలాగేసేయండి, అర్థమైందా? ఇంకో ఇందులో పులిహోర ఉంది, తినేసారా? ఇద్దరు తిన్నారా? సరే, నీళ్ళు కాగిపోయి స్నానం చేసి వెళ్ళండి. సరే నేను వెళ్తాను మరి అయితే. బాయ్. బ్యాగులు ఇవన్నీ బయట పెట్టుకోండి. పొద్దున్నే పనిలోకి వచ్చానండి. పనిలోకి రావడంతో నిన్న పండు మిరగాయ కోసారు కదా, నిన్న కోసిన మిరగాయలు ఈరోజు ఆరదిప్పుతాం అనమాట. పొద్దున్నే మిరగాయలు ఆరదిప్పి జాడు చేలోకి వచ్చి 4 మోపులు జాడు కోసాను. ఇదే చివరి మోపు. కూలోలు మిరగాయ కోస్తున్నారు, పండు మిరగాయ. అదిగో ఆ కింద ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 9 అయింది. ఈ మోపు కూడా కొట్టుకర్రలో వేసి గేదెల్ని ఊడదీసి 11 దాకా మేపుతాను. మేపి కట్టేసేసి అన్నం తిని అప్పుడు మిగతా పని చూస్తాను. జాడు కోసిన తర్వాత ఇదిగోండి పొగ తోటలో మేపుతున్నా ఆవుల్ని గేదెల్ని. ఒక గంట ఇందులో మేపి తర్వాత మొక్కజొన్న చేలోకి తోలుకెళ్తాను. అదే మా ఇల్లు.
నేను మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేప్పటికి 2 అయిపోద్ది. ఇంటికి వెళ్ళాలి, స్నానం చేసి అన్నం తిని మళ్ళీ ఇవాళ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ మధ్యాహ్నం 2:30కి. నేను త్వరగా పని ముగించేసుకోవాలి ఇంటికి వెళ్ళాక. స్నానం చేసి అన్నం తిన్నాక చల్ల మిరగాయలు ఆరబెట్టమంది సత్యవతి పైన డాబా పైన. 2:30 లోపు నేను ఈ పని చేసేసుకుని ఇంక మ్యాచ్ అయితే చూడాలి. రాత్రి 11 దాకా వస్తానే ఉంటుంది మ్యాచ్. ఏమో ఒకవేళ బంగ్లాదేశ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది అనుకోండి, తక్కువ స్కోర్కి ఆల్అవుట్ అయిపోతే 11 దాకా రాదు, 8 గంటలకల్లా అయిపోద్ది. అదే ముందు మనోళ్ళు బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ కొట్టారంటే, భారీ స్కోర్ కొట్టినా మన బౌలింగ్ బాగుంది కాబట్టి వాళ్ళని తక్కువకి ఆల్అవుట్ చేసినా సరే 10 దాకా కూడా మ్యాచ్ ఉండకపోవచ్చు. మన బౌలింగ్ కూడా అలాగ ఉంది. సరే చూద్దాం. రేగిపళ్ళు ఏరుకుంటాను 4 కాయలు, ఏమీ ఊసిపోతలే. రేగిపళ్ళు ఎక్కువ తిన్నా సరే అంగిళ్ళు కొట్టేస్తున్నాయి. ఎప్పుడన్నా తింటాను కానీ అంతమాన తిన్నాయి. ఆ రేగుడియలు మొన్న సత్యవతి చేసింది కానీ అసలు నేను ఒక్కటి తినలేదు. సత్యవతి ఇది ఇలాగ బేరం తోటలోకి వెళ్తుంది కదా, సత్యవతి పట్టుకెళ్తుంది. ఎప్పుడన్నా పిల్లలు తింటున్నారు. చాలు. ఆవుల్ని గేదెల్ని మేపి కట్టేసిన తర్వాత నేను అన్నం తిన్నానండి. అన్నం తిన్న తర్వాత కూలోళ్ళకి మిరగాయ కోతం అయిపోయింది. మిరగాయ కోత అయిపోయిన తర్వాత ఈ మిరప తోటకి తడైతే వదిలిపెట్టాము. ఇదిగోండి డ్రిప్పులు కదా, ఆడవాళ్ళు మిరగాయలు కోసేటప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ సూప్ ఉందండి, ఈ సూపుని తన్నేస్తారు. తన్నేసినప్పుడు సూప్ ఏమవుద్దంటే ఇది ఇలా మడతడిపోద్ది. అక్కడక్కడ అక్కడక్కడ ఇలాగ మడతడిపోయిందంటే నీళ్ళు ఇక్కడికే ఆగిపోతాయి, ఇంక ఎదకు రావు అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ సూపులన్నీ ఇలా సమానంగా లాగుతున్నాను ఈ చివరికి. ఈ చివరికంటే లాగితే అప్పుడు నీళ్ళు కడకంట వచ్చి ప్రతి మొక్కకి నీరు అందిద్ది. లేకపోతే ఈ సూపు ఎక్కడైతే మడతడిపోద్దో అక్కడ వరకే నీళ్ళు వస్తాయి, ఈ చివరికంట రావు అనమాట. అందుకని ప్రతి సూపు ఈ చివరికంట లాగుతున్నాను ఇలాగ.
ఇదిగోండి, ఇది ఇక్కడ మడతాడిపోయింది, ఇలా మడతాడిపోయింది. ఇక్కడే ఆగిపోతే నీళ్ళు ఇచ్చే వరకంటే రావు. అప్పుడు దీన్ని ఇలా లాగాల.
పందికొక్కు పైకి వచ్చి వచ్చిన కాయ వచ్చినట్టు తినేస్తుంది ఆనపకాయ. మన సగ్గా ఈ పిండి నిలబడింది. ఈ పిండి నిలబడింది కదా, 2 రోజులాగా కోద్దాం అనుకున్నాను, వచ్చింది తినేసింది. ఆ లెక్కన ఈ పిండి కూడా తయారైతే ఇక దీన్ని కూడా తినేద్ది. ఇది ఒకటి ఉంది తయారయ్యేది, ఇంకోటి ఎక్కడో కానీ చూశాను. ఇది ఒకటి. అక్కడికి మొన్న ఒక కాయ అక్కడ పైకి ఉంది, అది ఇక పైన ఉన్న కాయ నిలబడినట్టు, కింద ఏ కాయ ఉన్నా తినేస్తుంది.
ఇక ఆ కాయ నిలబడినట్టు దానికి అందక వదిలేసింది, లేకపోతే ఆ కాయ కూడా తినేద్దును.
బూట్లు ఎక్కడ పెట్టండి, ఇక్కడ బూట్లు ఎక్కడ పెట్టండి. వాన కట్టుకెళ్తారా ఏ అంటావారా? అమ్మ మీరు ఇప్పుడే వచ్చారు సేమ్.
అమ్మ కూడా ఇప్పుడు వచ్చిందా?
అమ్మ కూడా ఇంత క్రితమే వచ్చింది, 10 నిమిషాల క్రితం వచ్చింది. అమ్మ వచ్చిన 10 నిమిషాలకు మీరు వచ్చారు. ఇద్దరిని మొత్తం తీర్థం ఎందుకని మిమ్మల్ని తీసాను. అరే జిప్పు పట్టేద్ది కదా ఇది యాస్మిన్, ఇలా వదిలేస్తావు? ఆ? జిప్పు ఇలా పెట్టవా? ఎరా ఆదిత్య, మొత్తంతో ఒకటి వంటగదిలోకి వెళ్ళి ఆంటీని ఎత్తుక్కుంటున్నావు. మంచిలా తాగలి. వెళ్ళు. అక్కడ కాదు, బయటెట్టు, బయటెట్టు, అక్కడ కాదు.
నేను ఆడుకుంటా.
వెళ్ళు.
రేగునీళ్ళు అయిపోయినాయా? డెబ్బై అయిపోయినాయి కదా. అయ్యో.
అలా నడుతుంది ఏంటి?
మార్కెట్.
ఓహో, మార్కెట్ నడకది. మళ్ళీ మళ్ళీ నడు పిల్లకి సారి అక్కడి నుంచి రా అన్నాడు. ఇందాక ఓ రకంగా నడిచా, ఇందా కాగిందనా?
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
గట్టిగా చెప్పు యాస్మిని.
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
అయ్యి
నాకు రావు.
మసాలా దినుసులు.
చెప్పు, నువ్వు చెప్పే పిల్లకి.
మసాలా దినుసులు.
మసాలా దినుసులని.
మసాలా దినుసులు.
ఇందా పిల్ల చెప్పేవాడికి నూనె కాగిపోతుందిరా. అమ్మ పైన
ఏం చేస్తున్నావు అమ్మా? ఏం చేస్తున్నావు?
నాన్నుడు క్రికెట్ చూసుకుంటా వీడియో తీస్తున్నాడు.
Cricket pitch.
రే పైకి ఎక్కేందిరా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా నలిగింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
నువ్వు కూడా చూస్తున్నావా క్రికెట్?
అన్నం చల్లరేసిపోయావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ టమాటా రైస్ చేస్తుంది. టమాటా రైస్ కాదు.
కంచం తీసుకురా, అన్నం చల్లరేస్తాను.
కంచం తీసుకురా, పెద్ద కంచం, పెద్దది.
పెడుతున్నా.
స్లోగా తీయమ్మ, సౌండ్ లేకుండా. ఈ కంచం చాలదా ఇది? సోనా మైసూరు చక్కగా పొద్దు మీద ఉంచితే రాత్రి భలే కుదిరింది.
అన్నం మరి కూరలాగా ఉంది.
లెమన్ రైస్ భలే కుదిరింది రాత్రి.
ఇటు ఈ సైడ్
మన అన్నమే.
ఆగు.
అన్నమే రా, ఇది అయిపోతుంది కదా. అందులో చల్లారిపోతుంది. ట్రిపుల్ స్కై
కారం వేసుకున్నాను కదా.
వద్దు, టమాటా రైస్ చేస్తుంటే మళ్ళీ కారం అంటావేంటి?
వద్దా
టమాటా రైస్ కాదు. టమాటా రైస్ వద్దు, ఫ్రైడ్ రైస్.
వద్దు.
ఫ్రైడ్ రైస్ కాదు, టమాటా రైస్. ఇలా చూపించు. ఇప్పుడు అయిపోయింది, ఆగరా, సింపుల్గా అయిపోద్ది, ఎంతసేపు ఉండదు.
ఇంట్లోనే కొంచెం కొంచెం నేర్చుకోవాలి. కొంచెం కొంచెం నేర్చుకుంటే వస్తుంది.
7.2 ఓవర్లు 45కి 0. రోహిత్ శర్మ ఎంత? 33. శుభ్మన్ గిల్ ఎంత? అదే స్కోర్ బోర్డు ఐడే.
నాకు తెలియదు క్రికెట్ గురించి.
శుభ్మన్ గిల్ 13, రోహిత్ శర్మ 33, 46కి 0, 7.3 ఓవర్లు. మళ్ళీ ఇప్పుడు మారిపోయింది స్కోర్ బోర్డు. ఇది మగ్గాలి ఇది.
సాల్ట్ ఏదమ్మా? సరే, సాల్ట్ ఏది?
ఇవి.
సరిపోద్ది.
Hi, good night. Hi, good night.
చూపించాను గరం మసాలా అలా చెప్పాలి వేసేటప్పుడు. ఒరే సౌండ్ చేయకండి పిల్లలు. స్లోగా కంగారు పడకు. అన్నం కింద పోతుంది స్లోగా.
ఏది ఎక్కడ పోయింది?
పక్కన పోయింది.
పోలే.
అది
కలపనా ఇది?
తినేస్తారా? కంచం దగ్గరికి తెచ్చుకో.
తిన్నాక మళ్ళీ వేసుకుంటానమ్మా.
మరి అది తిన్నాక మళ్ళీ అద్దే. ప్రార్థన చేసుకుంటుంది అశ్విని.
అయితే తిను.
గుడ్ నైట్ చెప్పండి.
Good night. Good night.